ఎక్కువ మంది ఉన్నారండి, కలిసి వచ్చేస్తారు. ఒక్క నిమిషం, మన వాళ్ళు ఆగిపోలేదు.
సారీ.
రండి రండి, సైడ్ రండి మీరు.
కనపడరు ఎవరన్నా మీరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనపడండి కొంచెం వెనక్కి రండి.
అన్న, కొద్దిగా మీడియా వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి అన్న.
కొంచెం
అనిల్ గారు, అనిల్ గారు, మీ ఫ్యామిలీ వాళ్ళు పిలవండి మిగతా వాళ్ళంతా వస్తారు.
చిన్నయ్య.
వెనక్కి వెనక్కి జరగ వెనక్కి.
మన వాళ్ళు మీడియా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చింది, ఫోటో కదా, వాళ్ళు రెండు నిమిషాలు కూర్చున్నారు, వచ్చింది.
ఈ పక్క రన్నా, వాళ్ళు మాట్లాడిస్తే పరిచయం.
ఆ కల్చర్ లేదండి. చెయ్యని అడగడం ఏంటి?
మీడియా వద్దన్నా అన్నా, మీడియా వద్దు అన్నా, ప్లీజ్ వద్దు.
ఎందుకంటే అన్నీ కలగలిపితే అంటే ఒక ఆవేశం, ఒక నిస్వార్థం, ఒక అభివృద్ధి గురించి ఇవన్నీ కలగలిపితే మరి అటువంటి ఒక ఇవాళ లేకపోవడం అనేది కేవలం నాకు అలాగే నాకే కాదు, అటు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక తీరని లోటు, ఎవరు పూడ్చలేనిది ఈ లోటు. ఒక ఆయన ఆత్మ శాంతించాలని, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
సార్, ముఖ్య నేతను కోల్పోయిన కుటుంబానికి మీ సపోర్టు ఎలా ఉంది?
ఉంటుందండి తప్పకుండా. ఎందుకంటే అదే ఆవేశం, అదే వాళ్ళ పిల్లల్లో కూడా అనిల్ గారు అయితేనేమి, లేకపోతే వేణు గారు అయితేనేమి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అదే మార్గంలో నడిచేవాడు, వాళ్ళ తండ్రి మార్గంలోనే పయనించే వాళ్ళకి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు, అంటే పార్టీ పరంగా, నా వ్యక్తిగతంగా పార్టీ పరంగా తప్పకుండా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది కుటుంబానికి.
Okay, thank you sir.
వెంటనే వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసుకుని అవి తీర్చాలి అనే ఒక ఆవేశం. అప్పుడప్పుడు ఆయన్ని చూస్తున్నప్పుడు నాన్నగారే గుర్తుకొచ్చేవారు. అంటే ఆవేశం, ఏ సమాజానికి మంచి చేయాలి, ఎవరికి ఏం కష్టం వచ్చినా దాన్ని తీర్చాలి అని. ఆసుపత్రి ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు ఆసుపత్రిని, ఎంతో కార్పొరేట్ హాస్పిటల్స్కి సమానంగా ఆసుపత్రిని ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఎప్పుడు ఏదో ఒకటి, అసలు మనిషి ఎప్పుడు ఖాళీగా ఉండేవారు కాదు. ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇటు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో ఆయన, అంటే అంటాం మనం ఎంతోమంది పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఆ మహానుభావులు కోవకు చెందిన వాడు వెంకటస్వామి గారు. చాలా ఆయన నాకు సొంత కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నట్టు. అలాగే అంత ఆప్యాయంగా మన ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ మనం ఎంతో ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో ఇక్కడ నియోజకవర్గంలో ఆ పనులన్నీ కోరుతా కూడా పూర్తి చేయాలి అని ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేసి.